Welcome back to Shasha Telugu vlogs, Haseena Shasha Telugu vlogs. Haseena పేరు కూడా పెట్టేసిన ఈ vlog లో, మళ్ళీ పేరు మార్చి haseena Shasha Telugu vlogs అని పెట్టినాను. అండ్ మనం ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసినప్పుడు ఏమైందంటే తక్కువ వ్యూస్, అంటే ఎవరికి చెప్పలేదన్నమాట. ఛానల్ స్టార్ట్ చేసినట్లు మేము అదే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోని లైక్ చేయండి అని చెప్పేసి మేము ఛానల్ పెట్టినామని చెప్పేసి ఎవరికి ఏమీ చెప్పలేదు. ఆటోమేటిక్గా అవంతగా వ్యూస్ వస్తున్నాయి. మీలో చాలామంది స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా బాధపడుతుంటారు, అదే మా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసినాం, వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ పెరగట్లేదని. మీరేం అట్లేం టెన్షన్ తీసుకోకండి, ఆటోమేటిక్గా మీకు సబ్స్క్రైబర్లు కూడా వ్యూవర్స్ కూడా వస్తారు. ఇలాంటి మాలాంటి చిన్న చిన్న ఛానల్స్కి మీరు సపోర్ట్ చేసినారంటే 100% వస్తారు. వీడియో క్వాలిటీ అనేది సరిగ్గా లేదు, దాన్ని మేము ముందు ముందు మెయింటైన్ చేసుకుంటాము. అండ్ మీరు కూడా ఏదైనా డౌట్ ఉంటే కూడా కింద కామెంట్ చేయండి. ఒకవేళ మా వీడియో మీ వరకు చేరి మీ వరకు వచ్చి మీ బ్రౌజర్ ఫీచర్ లేకనే వస్తే మా వీడియోని అప్పుడప్పుడు చూసి లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేయండి. అండ్ నేను మళ్ళీ మా వీడియో మా ఛానల్లో మెయిన్ మెయిన్ వంట ప్రోగ్రామ్స్ అన్నీ చూసాం అన్నమాట. రాత్రికి
వంట ఏం తెస్తే అది.
ఏం చేద్దాం అనుకుంటున్నావు, ఏం తేవాలనుకుంటున్నావు, కూరగాయలు ఏం తీసుకొచ్చి చెప్తే ఆ సకినా అమ్మినా ఏం తింటారో వాళ్ళకి అది తీసుకొచ్చి
బీరకాయనో కాకరకాయనో యాదో ఒకటి తెస్తే చేస్తాం.
తీసుకుని రావాలంటే మేము తీసుకున్నాం.
12, 13, 14, 15, 16, 17. 17 ఉన్నాయి కదా. 17 ఉన్నప్పుడు మూడు గీతలు, మూడు గీతలు గీస్తే అప్పుడు ఎంత ఉంటుంది? కొట్టే మూడు గీతలు కొట్టేస్తే ఎంత ఉంటుంది ఏంటున్నా?
13 అంటే 13 కరెక్ట్ చెప్పింది, కరెక్ట్ చెప్పింది. మీరు కూడా ఏమంటారు, కరెక్ట్ అంటారా? కరెక్ట్. సకినా 13 అంటే నీకు తెలుసా? తెలియదు. ఎందుకంటే సకినా తిక్క పాప, అదే అమీన్ అయితే మంచి పాప కదా. అమీనా నీకు బాగా తెలుసు, నువ్వు తిక్క పాప నాకు తెలుసు. మా సకినా అసలు తిక్క పాప. వాళ్ళ ఏమంటే చేస్తావు రాత్రికి ఏం చెప్తే
బీరకాయ చపాతీ అన్నం.
బాబా బీరకాయ చపాతీ అన్నం కూడా చేపిస్తాం. సర్లే అయితే మరి. ఫ్రెండ్స్, మా అమ్మిన వాళ్ళ స్కూల్కి వాళ్ళ సార్ వాళ్ళు వస్తున్నారంట, పెద్ద సార్ వాళ్ళు. అమ్మిన హోంవర్క్ మొత్తం, ఇంకా అమ్మిన హోంవర్క్ మొత్తం నేనే చేసిన. అమ్మిన హోంవర్కే చేయలే, అంతా నాతోనే చేయించింది. మా సకిన చూసి నవ్వుతుంది, అంటే నేను హోంవర్క్ చేస్తుంటే పని చేస్తుంది, వంటలు బాగా చేస్తుంది ఇంట్లో.
వేరే కాదు.
అలా చూడండి అమ్మిన సకిన ఎట్లా అల్లరి చేస్తున్నారు. అది
మా అమ్మ అవి
అండ్ సకినది చాలా అంటే చాలా అల్లరి ఉంటుంది కదా. అయిపోతుందా నీ పని, ఇంకా లేట్ అవుతుందా?
అయిపోయింది అది.
తుడుసు, బాగా తుడుసాల, అట్లా ఇట్లా కాకుండా. ఏం చేస్తున్నావు? కోడిగుడ్డు egg Curry, egg curry.
curry.
Wow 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 friends, మా ఇంట్లో ఈరోజు egg curry చేస్తున్నాము.
చపాతి.
మళ్ళీ రాత్రి egg curry అండ్ చపాతీ కూడా అంట. చపాతీకి రెడీ. చపాతీలు ఎన్ని కొడతాం మొత్తం? మనిషికి ఎన్ని వస్తాయి?
మంచిగా రెండైనా 10 చేయాల.
10 చేయాలి, 10 రొట్టెలు. నాకు 2, నీకు 2, సకినకు 2, మొహమ్మద్కు 2, అమ్మీనకు 2, మొత్తం 5 మందికి 10 చపాతీలు. ఆశీర్వాద్ ఆట, ఆశీర్వాద్ ఆట. ఓ వెరీ నైస్.
చూడండి ఎలా ఉందో ఆశీర్వాదు.
ఆశీర్వాద్ పైన అది సిమ్లో పెట్టినావా గ్యాస్? అమ్మినా సకిన ఎక్కడ పోయినారు? బయట పోయినారా? బాగా వేడి చేసి అసలు గోధుమ పిండి ఆయిల్ వేయాలా మళ్ళీ దాంట్లో? గోధుమ పిండి ఆయిల్ వేసుకొని
కొంచెం ఉప్పు ఆయిల్ వేస్తే బాగా మెత్తగా ఉంటాయి.
లేకుంటే ఇవి మన
క్యారే ఎంతసేపు
ఆమె తెచ్చినానమ్మ గుడ్డు.
కొంచెం ఉప్పు వేసుకోవాలా కదా? ఉప్పు కారం కూడా వేసుకోవాలా మళ్ళీ పైన?
ఉప్పు తప్పకుంటే వేసుకోవచ్చు.
లేకుంటే లేదా?
సరిపోతే ఏం లేదు.
అంటే ఉల్లిగడ్డలు ఇవి నల్లగా కాకుండా నువ్వు ఎందుకు ఇట్లా మార్చున్నావు?
నల్లగా నల్లగా ఆడని
ఓ తెల్ల తెల్లగా ఎర్ర ఎర్రగా ఉన్నాయి కదా, ఎర్ర ఉన్నప్పుడే మార్చుకొని అంటే దాన్ని కొంచెం రోస్ట్.
రోస్ట్.
మళ్ళీ దాంట్లో కరివేపాకు అవి ఏమి వేయవా? అల్లం పేస్ట్ అవి కూడా వేయకుండా.
ఇంకా అవన్నీ ఏం తెలియదు, ఇట్లనే బాగుంటుంది. ఉప్పు కారం కొంచెం ఉల్లిగడ్డలు వేగినాక మరి అంటే ఎర్ర.
కూర్చుంటే ఎవరు కూర్చుంటే వాళ్ళకి ఇస్తా. తోటకూర ఇది పొద్దుంది, నిన్న మిగిలింది.
పొద్దున్నే.
ఇప్పుడు చపాతీలకు కూడా వస్తాయి కదా, ఇది బాగుంటుంది. తోటకూర బాగుంది.
మడత ఎవరు బాగా
ఎట్లుంది ఫ్రెండ్స్? బ్లడ్ కూడా పెరుగుతుంది. పోయి ఎన్ని ఎన్ని వంటలు మా ఇంట్లో చూడండి ఫ్రెండ్స్, ఎన్ని రకాల వంటలు చేస్తుండే అసలు.
బాగా
కోడిగుడ్డు ఫ్రై కూడా ఉంది.
అయ్యో.
ఫుడ్ ఫస్ట్ తిందాం, ఆకలి అవుతుంది.
ఓకే ఓకే.
రేపు పొద్దున మళ్ళీ నేను డ్యూటీ పోయేది ఉంది. నువ్వు పొద్దున్న లేచి నాకు అన్ని బట్టలు గిట్టలు రెడీ పెడితే మళ్ళీ నేను డ్యూటీ పోయేస్తా. ఆ తర్వాత ఏమన్నా ఉంటే కూడా చూసుకుందాము.
బాబా
వచ్చినావా మొహమ్మద్ అష్రఫ్? అమీనా వచ్చిందే?
ఆమె లేదు,
అమీనా మొహమ్మద్ ఇద్దరు బయటికి పోతారు. రాత్రి పూట ఇంట్లో ఉండాలి మీరు, ఎక్కడ అక్కడిక్కడ తిరగకుండా.
లేకపోతే నమాజ్ కూడా పోకూడదా?
ఈరోజు మాట చెప్పున్నానా
పోయిరా పోయిరా, నువ్వు పోయిరా, నేను వద్దంటే నీకు పోయిరా. నువ్వు
కానొస్తలేదు.
వాడు కానరాకుంటే నేను ఏం చేయాలి? నేను కానొస్తాను కదా, నేను చెప్తున్నాను పోయిరమ్మని. పోయిరా. వాళ్ళు అమ్మినా సకిన మీరు ఇద్దరు బయట తిరగకుండా ఏమి రాత్రి అయ్యే లోపల ఇంట్లో ఉండాలి. అందరు అట్లే ఉంటారా? మీ ఇంట్లో కూడా అందరు అట్లే ఉంటారు, బయట ఉంటారు కదా. మా పిల్లలే మాత్రమే బయటకు పోతారు. కానీ మా సకిన మంచి పాప, రాత్రి అయితేనే ఇంటికి వస్తుంది. మొమ్మది కూడా రాత్రి అయితే ఇంటికి వచ్చేస్తాడు. అమ్మినా రాలే ఇంతవరకు.
అమ్మ కూర్చొని మాట్లాడు.
ఒకసారి అమ్మిన ఇద్దరు పోయి బయట నిలబడి పిలిచి లోపలికి దొరుకుని రండి. ఓ వెరీ గుడ్. మా సకిన బాగా మాటింటుంది.
బాబా సగినైతే ఎక్కువ సెలవు.
బాగా రుద్దుతుంది చూసి haseena చాలా బాగా రుద్దుతుంది. haseena బేగం బాగా రుద్దుతుంది.
ఓకే. అది మడత పెట్టి రుద్దుకున్నాను మా.
మడత పెట్టి కుర్తి మడత పెట్టి మడత పెట్టి అంటే కూడా అట్లా రుద్దుతుంది మీ మమ్మీ.
ఆమె సగినకు కూడా మడత పెట్టింది.
అదే ఓకే. అదే చూడండి, ఇక్కడ చూడండి.
చూస్తున్నాం చూస్తున్నాం.
ఇట్లా పెట్టి
వా
సమోసాలు అక్కడ చేస్తారమ్మా. ఇప్పుడు చూడండి,
మా సకిన కూడా చేస్తుంది తల్లి. మా సకిన కూడా లైన్లోకి వచ్చింది. గుడ్డు కష్టపడుతుంది మా చాంది, చాలా కష్టపడుతుంది దేవుడా.
చూపి.
చెయ్యి.
చూపి.
సకినాకు నిద్ర వస్తుంది, లేచి తొందరగా కాల్ చేసే అన్ని ఫటాఫట్.
ఓకే, అన్నీ అయిపోయినాయి. ఇది ఒకటి లాస్ట్ ఫైనల్.
ఇది ఒకటి ఉందంట సకిన. ఇది అయిపోయిన తర్వాత అమ్మ కాలుస్తుంది. కాల్చిన తర్వాత అందరం కలిసి కూర్చొని తిందాం. ఓకే, ఓకేనా ఫ్రెండ్స్?
ఓకే.
మీరు కూడా వీడియో నచ్చితే లైక్ చేయండి.
మేము కూడా ఓకే.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్. ఇప్పుడైతే మొత్తానికి చపాతీలు మొత్తం అయిపోయినాయి. ఇంకా మేమైతే ఇప్పుడు రెడీ అవుతున్నాము అంటే తినడానికి. ఒకవేళ మా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తోని మేము మీ ముందు ఉంటాము. మా vlog వీడియోని ఖచ్చితంగా చూసి ఎంజాయ్ చేశారనుకుంటున్నాము.
బాబు ఊరికెన్నారు, బాబు ఊరికెన్నారు వాళ్ళు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అమ్మ నాకే
బాగున్నారా?
బాగున్నారా?
మేము బాగున్నాము.
మీ బాగున్నారు. అమ్మ నాకే అదే
కొంచెం పొడిగుడ్డ వేసి దానికి
కొంచెం ఉండు, చపాతీ అయినాక తిందునా?
కింద నిలబడి ప్లేట్ తీసుకో.
కోడిగుడ్డ పెట్టు, కోడిగుడ్డ గుడ్డ, కోడిగుడ్డ గుడ్డ,
లే నాకు
కోడిగుడ్డ గుడ్డ.
నువ్వు అట్లా చేస్తావు మళ్ళీ నాకు. నువ్వు చేతికి ఇయ్యవు మంచికి ప్లేటు.
5, 6, 7, down, yeah. వద్దులే బాబా, పొగ తింపు.
అదిగో మా సకిన మొత్తానికి తినడానికి స్టార్ట్ అయిపోయింది. అది కోడిగుడ్డు అండ్ చపాతీ కూడా. చపాతీ ఇచ్చేసే సకినాకు లేట్ చేయకు. వెరీ గుడ్, మంచి పిల్ల సకినా, వెరీ గుడ్ తల్లి. వావ్,
వద్దు
కింద కూర్చోమ్మా. రెడీ అయిపోయింది తినడానికి. సకినా నీకు తోటకూర వేయాలన్నా లేక కోడిగుడ్డు కూర వేసానా?
వద్దు, దాని మీద తింటా.
కోడిగుడ్డు కూర తింటావా? జరుగు చేది, కింద కూర్చో.
అమ్మా
తోటకూర వేసానా కొంచెం?
వద్దు వద్దు వద్దు.
ఏం వేసుకుంటావు వేసుకో. సూపర్ ఉన్నది చపాతి egg curry.
అమ్మ చేసిన చేతుల వంటతో సూపర్ ఉంటుంది, కానీ గట్టి మొత్తుకుంటుంది.
బస్.
అమ్మ చలిపోనే తగ్గినట్టే తగ్గుతుంది. అదే.